ఏయ్ పేడకడి మొహమా, మీ బావని జైల్లో తోయిస్తున్నాను. నువ్విక్కడ పేడ మొహం వేసుకుని పీడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో. అక్కడ మీ బావ పీడకలలు కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు.
ఆడపిల్ల వాళ్ళవని చేతులు గాజులు దొరుకుతున్నావని ఆకుముక్కలాగా ఏరి పారేస్తావా? రారా బయటికి.
హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్రేసి నీ ఫింగరే నీ పాలెట ఫిరంగ్ అవుతుందిరా. రేయ్, నిన్ను లాఠీతో అండర్ చిరిగే దక్కుట్టిస్తాను రా. రారా బయటికి.
పువ్వులు ఇంకా రాలేదా?
పువ్వులు కాదు, పోలీసులు వచ్చారు ఈ ఫూల్ కోసం. కమన్ ఇన్స్పెక్టర్, చేసేవి శివ పూజలు, తూరేవి దొమర గుడిసెలు. చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా? పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదుగాని లే.
ఏ అడుగులు వెనక్కి పడ్డాయి? పగిలిపోయిందా? చెప్పవే. గుర్తుకు రాలేదా? గుర్తు తెమ్మంటావా, గుర్తు తెచ్చుకుంటావా? చెప్పవే, చెప్పు.
I'm sorry sorry.
ఏయ్, నీకు లవర్ కూడా ఉన్నాడా? ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకొచ్చిందా మీ లవ్?
రేయ్, ఈ సెకండ్ నుంచి సీరియస్ మర్చిపో, లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం. Be careful.
వాళ్ళు ఎవరండి? ఇంతకీ మీరెవరు?
I'm Sirisha, M B A స్టూడెంట్ని. వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు. వాడే మీకు వార్నింగ్ ఇచ్చాడు. నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట. దానికి ఎవరు అడ్డొచ్చినా మర్డర్ చేస్తానని నా వెంట పడుతున్నాడు. సారీ ఫర్ the inconvenience అండి.
పర్వాలేదండి.
I'm sorry. See you.
It's okay.
Bye.
Mister Venkat, phone call for you.
Excuse me.
Okay.
Hello.
ఏరా, శిరీష్ను మర్చిపోయావా లేదా?
మర్చిపోవడానికి అసలు ఆవిడకి నాకు సంబంధం ఉంటే కదా, ఆవిడెవరో నేనెవరో.
రై, నాటకాలు ఆడావంటే నాకౌట్ అయిపోతావు. మర్యాదగా శిరీష్ను మర్చిపో.
Stupid ass.
Excuse me, another call for you.
Hello, నేను శిరీష్ని మాట్లాడుతున్నానండి.
శిరీష అంటే?
అదే మీరు పార్క్లో చదవడం, నేను మీ ఒళ్ళో పడ్డం, వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం.
ఓ మీరా?
సారీ అండి.
ఎందుకు?
వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా, నా వల్ల మీకు.
మీరేం చేస్తారులేండి.
పీస్ఫుల్గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. I'm extremely sorry, please excuse me. Okay, see you, bye.
Hello, just a moment. Mister Venkat, call for you.
Thank you. Hello.
రేయ్, శిరీషతో మళ్ళీ ఫోన్లో మాట్లాడతావా? సిగరెట్ డొక్కు చించినట్టు నీ డొక్క చించుతా. నా తమ్ముడు శిరీషని ఇష్టపడ్డాడు. ఇంకోసారి ఫోన్ చేశావో?
ఫోన్లో ఫోజులు కాదురా, దమ్ముంటే డైరెక్ట్గా వచ్చి చెప్పు.
మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముల టాపిక్ ఎత్తుతావా? అందుకే వచ్చి అడుగుతున్నాను, శిరీష్ను మర్చిపోతావా లేదా?
ముందు మీకు మెంటల్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు, వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి.
ఇదే మాట అన్న దగ్గర చెప్పు.
రేయ్, శిరీషను మర్చిపోలేకపోతున్నావు కాబట్టి, నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి నిన్ను
చేయకండి, నేను ఆయన్ని మర్చిపోతాను.
ఈ మాట రావాల్సింది ఆ నోటి వెంట. చెప్పరా, చెప్పు.
శిరీష్ నేను మర్చిపోను రా, గుర్తుంచుకోవడం కాదు లవ్ కూడా చేస్తాను. నేను చంపుతావా? చంపు, చంపరా.
అంత డీప్ లవ్వా?
అవునరా, హండ్రెడ్ కిలోమీటర్స్ డీప్ లవ్.
ఇంత డీప్ లవ్కి వచ్చాక నేను డ్రాప్ అవటం మంచిదన్నయ్య. ఒక ప్రేమికుడిగా, ప్రేమ వాల్యూ తెలిసిన వాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను. Come on, let's go.
Sorry అండి, ఆవేశంలో అలా అనేశాను.
ఎలా?
మిమ్మల్ని ప్రేమిస్తున్నానని.
ఇందులో తప్పే ఉంది.
తప్పే కదండి, నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం.
లేదని ఎందుకు అనుకుంటున్నారు? నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను.
నన్నా?
అవునండి, మీ ఇన్నోసెన్స్ చూసి, మీ డీసెన్సీ చూసి, ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి, ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను. ఇప్పుడు అది లవ్గా మారింది.
లవ్వా?
ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు? లవ్ అంటే మీకు భయమా?
అది కాదు.
ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా నా లవ్ని ఎక్స్ప్రెస్ చేశానా?
చచ్చ, అది కాదండి.
మరి నేను అందంగా లేనా?
అబ్బే, మీ అందానికే.
మీ దేవురు?
ఈస్ట్ గోదావరి అండి.
అది అక్కడ కొట్టింది. అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు. మాది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ ఈస్ట్ కలిసాయంటే the best అవుతుంది, కాదనకండి.